హలో నమస్తే అండి. ఈరోజు క్యాబేజీ కొబ్బరి కూర అది ఎలా చేయాలో, దానికి ఏమేం కావాలనేది చూపిస్తాను రండి. ముందుగా క్యాబేజీని ఉడకపెట్టి ఇలాగా చాలా డ్రైగా ఉండేలాగా చేసుకోవాలి. ఇది కుక్కర్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చినా సరే, లేదంటే పొయ్యి మీద ఉడకబెట్టుకుని ఇలా గట్టిగా పిండేయాలి. ఇందులో నీళ్ళు అనేవి ఉండకూడదు అనమాట. తడి లేకుండా అలాగా పిండేసి పెట్టుకోవాలి. అందులోకి కొబ్బరి వేస్తాను అంటున్నాను కదా, ఇగో మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి మిక్సీ పడతాను ఇప్పుడు. అందులో మనకి ఇష్టమైతే పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్గా కమ్మగా బాగుంటుంది. తినే ఉద్దేశం ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే ఎండుమిర్చి వేసుకోండి. కరివేపాకు కావాలి, 2 ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా ఆవాలు, తగినంత ఉప్పు. స్టవ్ వెలిగించి ప్యాన్ పట్టాను. ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టేయాలి. కొబ్బరి ఇలాగా పడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపులు ఎండుమిర్చి కొంచెం ఇలాగా తుంచితే సరిపోతుంది, ముక్కలు చేయకుండా. పోపులు కూడా వేసేస్తాం. ఇది కొంచెం దోరగా వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు ఇది వేసినప్పుడు దూరంగా ఉండాలి. కొబ్బరి తురుము వేసేస్తున్నాను. కొబ్బరి మరీ ఎక్కువగా వేగక్కర్లేదు. ఇప్పుడు ఇందులో ఉడకపెట్టి పిండేసిన క్యాబేజీ అందులో వేసేస్తున్నాను. ఇందులో తగినంత ఉప్పు. దీనికి కమ్మటి కూర కాబట్టి ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే క్యాబేజీ కొబ్బరి కూర రెడీ అయిపోతుంది. ఇది ఉడకబెట్టడం ఒకటే చిన్న పని, మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇందులో నచ్చితే క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా వేరుశనగ గుళ్ళు కూడా వేయచ్చు. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు దాన్ని యాడ్ చేసుకోవచ్చు. పొడి పొడిలాడుతూ మాత్రం వచ్చేలా చేసుకోవాలన్నమాట. క్యాబేజీని మరీ మెత్తగా ఉడకపెట్టేయకూడదు. ఒక్క నిమిషం మూత పెట్టేస్తే ఉప్పు సమంగా కూర అంతటికి చేరుతుంది. ఇలా మగ్గడం సరిపోతుంది. స్టవ్ ఆపేసి ఇది కూర డిష్ అవుట్ చేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన క్యాబేజీ కొబ్బరి కూర చాలా కమ్మగా ఉంటుంది, భోజనాల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.